Women's one day world cup tournament చివరికి చేరుకుంది. లీగ్ స్టేజ్లో వరుసగా మ్యాచ్లను ఓడిపోయిన టీమిండియా తడబడుతూ లేస్తూ సెమీఫైనల్కు చేరుకుంది.
Taste Daily. Taste the Daily.
Australia, England, దక్షిణాఫ్రికాతో పాటు భారత్ కూడా టాప్-4లో నిలిచింది. దక్షిణాఫ్రికాతో జరిగిన మ్యాచ్లో ఆస్ట్రేలియా 7 వికెట్ల తేడాతో భారీ విజయాన్ని సాధించింది. పాయింట్స్ టేబుల్లో అగ్రస్థానంతో లీగ్ స్టేజ్ను ముగించింది. భారత్ నాలుగో ప్లేస్లో ఉంది. లీగ్ స్టేజ్లో ఆస్ట్రేలియాతో చిత్తుగా ఓడిపోయిన భారత్ వారితోనే సెమీస్ ఆడనుంది. ఆస్ట్రేలియా బౌలింగ్, బ్యాటింగ్ పరంగా విశ్వరూపం చూపిస్తుందనే చెప్పాలి. న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో ప్రత్యర్థి టీంకు చుక్కలు చూపించారు. వరుసగా వికెట్స్ తీస్తూ స్కోర్ను పెంచకుండా అడ్డుకుంటూ తాము చాలా స్ట్రాంగ్ టీం అని ప్రూవ్ చేసుకున్నారు. అయితే లీగ్ స్టేజ్లో భారత్తో జరిగిన మ్యాచ్లో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. ఈ సంవత్సరం ఎలాగైనా కప్ సొంతం చేసుకోవాలని టీమిండియా బలంగా కోరుకుంటుంది. కాబట్టి ఆస్ట్రేలియాతో జరిగే మ్యాచ్లో ఎక్కడా తప్పులు చేయకుండా మంచి ప్లాన్తో బరిలోకి దిగాల్సి ఉంటుంది. చూడాలి మరి డిఫెండింగ్ ఛాంపియన్స్ను సెమీఫైనల్లో టీమిండియా ఎలా ఎదుర్కొంటుందో.
Taste Daily. Taste the Daily.